Hi friends, welcome to my channel story book by Aradhya. ప్రేమతో నిన్ను చేరన పార్ట్ 13. హిమాంష్ పాత రూమ్లోకి పనావిడ వెళ్ళడం చూసిన బిందు ఆమె వెనకే ఫాలో అవుతుంది. ఆమె లోపలికి వెళ్ళి రూమ్లో ఉన్న ప్రతి వస్తువును చూస్తూ ఉంటుంది. కబోర్డ్ ఓపెన్ చేసి అందులో ఏముందో చూడ్డానికి ట్రై చేస్తుంది ఆమె. ఏం చేస్తున్నావు ఇక్కడ అని అడుగుతుంది బిందు. వెనక నుంచి వినిపించిన గొంతుకి వెనక్కి తిరిగి బిందుని చూసిన ఆమె గొంతు తడారిపోతుంది. నిన్నే అడిగేది, ఈ రూమ్లో నీకేం పని అని అడుగుతుంది బిందు. అంటే అది ఈ రూమ్ ఎప్పుడు మూసే ఉంటుంది కదా అని ఇందులో అంతలా దాచే విధంగా ఏముందా అని చూడడం కోసం వచ్చానమ్మగారు అని చెబుతుంది ఆమె. ఈ రూమ్ కీస్ నీ దగ్గరకు ఎలా వచ్చాయని అడుగుతుంది బిందు. ఇందాక మీ రూమ్ క్లీన్ చేయమని పెద్దమ్మగారు చెప్పారు. తుడుస్తుంటే బెడ్ కింద ఈ తాళం దొరికింది. ఇది ఆ గది తాళమేమోనని అనిపించింది. వెంటనే ఆరాటంతో గది తలుపులు తెరిచాను అని చెబుతుంది ఆమె. ఆమె దగ్గర నుంచి కీస్ లాక్కొని, నువ్వు చేసిన పనికి నిన్ను ఇప్పుడే ఈ ఇంటి నుంచి బయటకు పంపించేయగలను. కానీ కొన్నేళ్లుగా నువ్వు ఇదే ఇంటిలో ఎంతో నమ్మకంగా పనిచేస్తున్నావని, నువ్వెంతో నమ్మకస్తురాలివి అని అత్తమ్మ చెప్పడం వల్ల ఇదే మొదటి తప్పుగా భావించి వదిలేస్తున్నా. ఇంకెప్పుడు ఇలాంటి పనులు రిపీట్ చేయకని చెబుతుంది బిందు. సరే అమ్మగారు, ఇంకెప్పుడు ఇలా చేయనని అంటుంది ఆమె. అలాగే ఇక మీదట నువ్వు మా రూమ్కి రావడానికి వీల్లేదు. నేను మా రూమ్ని క్లీన్ చేసుకుంటాను. ఇంకా నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు అని చెబుతుంది బిందు. సరేనమ్మా అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఆమె. వార్డ్రోబ్ క్లోజ్ చేయడానికి వెళ్తుంది బిందు. క్లోజ్ చేస్తున్న టైంలో అందులో నుంచి ఒక ఆల్బమ్ కింద పడి ఓపెన్ అవుతుంది. దాన్ని తీయడానికి కిందికి వంగిన బిందు అందులోని ఫోటోను చూసి ఆశ్చర్యపోతుంది. ఆ ఫోటో అని అందులో ఉన్న వ్యక్తి ఫోటోను చూస్తున్న ఆమె కళ్ళు పెద్దవిగా మారితే అప్పుడే ఆ రూమ్ మొత్తాన్ని ఒకసారి పరిశీలనగా చూస్తుంది బిందు. హిమాంష్ రూమ్కి ఫుల్ ఆపోజిట్గా ఉన్న రూమ్లో బెడ్ వెనుక ఉన్న వాలంతా ఫ్యామిలీ ఫొటోస్తో నిండుంటాయి. అందులో ఒక ఫోటోను చూసిన బిందుకి ఒళ్ళంతా చిన్నగా వణకడం మొదలైతే వెంటనే ఆ ఆల్బంలో నుంచి తనకు కావాల్సిన ఫోటో తీసుకొని ఎక్కడివక్కడ సర్దేసి వార్డ్రోబ్ డోర్స్ క్లోజ్ చేసి బయటకొచ్చి రూమ్ డోర్ లాక్ చేసి తన గదిలోకి వెళ్తుంది బిందు. ఆ ఫోటోలో ఉన్న వ్యక్తికి ఈ కుటుంబానికి ఉన్న సంబంధం ఏంటి? ఎందుకు నన్ను ఈ గతం వెంటాడుతున్నది? నాకు తెలియంది ఏదో నా చుట్టూ జరుగుతుంది. అదేంటి అని తెలుసుకోవాల్సిన సమయం వచ్చింది కనుకే ఈరోజు ఈ ఫోటో బయటపడిందా? నిజం తాలూకు సాక్ష్యం నా కళ్ళ ముందు ఉన్నాయా అని ఆలోచిస్తూ కళ్ళు మూసుకొని వెనక్కి వాలుతుంది బిందు. బిందు ఎంతకీ టిఫిన్ చేయడానికి కిందకి రాకపోవడంతో ఆమె కోసం గదికి వెళ్తుంది అర్చన. బిందు అని పిలిచిన అత్తగారి పిలుపు విని కళ్ళు తెరిచి చూస్తూ ఏంటత్తమ్మా అని అడుగుతుంది బిందు. టిఫిన్ చేయడానికి కిందకి రాకుండా ఇక్కడే ఉండిపోయావేంటి బిందు? ఒంట్లో ఏమైనా బాగోలేదా, అలా ఉన్నావు అని అడుగుతుంది అర్చన.
ఒంట్లో కాదత్తమ్మా, మనసు బాగోలేదు అని చెబుతుంది బిందు. ఏమైందమ్మా అని అడుగుతూ బిందు పక్కన బెడ్ మీద కూర్చుంటుంది అర్చన. అర్చన ముందొక ఫోటోను ఉంచి ఈ ఫోటోలో ఉన్నది ఎవరత్తమ్మా అని అడుగుతుంది బిందు. ఫోటోలో ఉన్న వ్యక్తిని చూసి కన్నీళ్లు పెట్టుకుంటుంది అర్చన. మీరు ఇంతలా ఏడుస్తున్నారు అంటే అతను మీకు బాగా కావలసిన వాడే కదా అని అడుగుతుంది బిందు. నా పేగు తెంచుకొని పుట్టిన నా రెండో బిడ్డమ్మా అని చెబుతుంది అర్చన. తన తల్లి పోలికలు కొట్టొచ్చినట్లు కనిపించినప్పుడే బిందుకి కాస్త అనుమానం వచ్చింది. ఇప్పుడు ఆ అనుమానం నిజమని తెలుస్తుంటే అతను ఎక్కడత్తమ్మా అని అడుగుతుంది బిందు. దేవుడి దగ్గరికి వెళ్ళిపోయాడు తల్లి అని ఏడుస్తూ చెబుతుంది అర్చన. ఆవిడ మాటలు విని ఆశ్చర్యపోతుంది బిందు. ఏం మాట్లాడుతున్నారత్తమ్మా అని అడుగుతుంది. నిజం, 25 ఏళ్ళు అల్లారు ముద్దుగా ఈ చేతులతో పెంచాను నా కొడుకుని. కనీసం వాడిని చివరి చూపు చూసుకునే అవకాశం కూడా లేకుండానే ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోయాడు అని చెబుతుంది అర్చన. ఇదంతా ఎలా జరిగిందత్తమ్మా, మీకు ఇంకో కొడుకు ఉన్న విషయం నాకెందుకు చెప్పలేదని అడుగుతుంది బిందు. చెప్పే అవకాశం అవసరం రాలేదు బిందు. నీతో ఈ విషయం చెప్పొద్దని హిమాంశ్ మా అందరి దగ్గర మాట తీసుకున్నాడు అని చెబుతుంది అర్చన. నా దగ్గర ఇంత పెద్ద నిజాన్ని ఎందుకు దాచాలనుకున్నారు? నేను తెలుసుకుంటే ఏమవుతుందని ఆలోచిస్తుంది బిందు. మరోవైపు విశ్వవైపు సీరియస్గా చూస్తూ నిలబడుతుంది వైషు. సారీ స్వీటీ, నిజంగా నేను కావాలని చేయలేదు, నిన్న రాలేని పరిస్థితి అని చెబుతాడు విశ్వ. నీకోసం నిన్న ఈవినింగ్ అంతా కాలేజ్ గేట్ బయట పిచ్చిదానిలా ఎంతసేపు ఎదురు చూశానో తెలుసా? రాలేనన్నప్పుడు కనీసం కాల్ చేసి రీజన్ చెప్పాలి, అది కూడా చెప్పలేదు. అసలు ఏంటా రాలేని పరిస్థితి అని అడుగుతుంది వైషు. నిన్న ఎవరికో అర్జెంటుగా బ్లడ్ కావాలని బిందు ఫోన్ చేస్తే వెళ్ళి బ్లడ్ ఇచ్చొచ్చాను. ఫస్ట్ టైం కదా బ్లడ్ ఇవ్వడం, అందుకే కాస్త వీక్గా అనిపించి ఆఫీస్కి కూడా వెళ్లకుండా ఇంట్లోనే ఉండిపోయాను అని చెబుతాడు విశ్వ. అవునా, మరి అంత వీక్గా ఉన్నప్పుడు ఎందుకు నాకు చెప్పలేదు, నేనొచ్చి చూసుకునేదాన్ని కదా అంటుంది వైషు. అంత అవసరం రాకుండా సోఫీ నన్ను దగ్గరుండి చూసుకుంది వైషు అని చెబుతాడు విశ్వ. అదెవరు నిన్ను చూసుకోవడానికి అని కోపంగా అడుగుతుంది వైషు. అదేంటి వైషు అలా మాట్లాడుతున్నావు? తను మన చైల్డ్హుడ్ ఫ్రెండ్, తనని పట్టుకొని అది ఇది అంటావేంటని అంటాడు విశ్వ. అదంతా కాదు, అయితే గీతే నేను నీకు మరదల్ని కనుక నేను నీకు సేవలు చేస్తే ఒక అర్థం ఉంది. తనెవరని నీకు అవన్నీ చేయడానికి అని కోపంగా చూస్తూ అంటుంది వైషు. నువ్వు ఇప్పుడు ఎందుకు పొసెసివ్గా ఫీల్ అవుతూ తన మీద కోపం చూపిస్తున్నావు? బీ కూల్ అని చెబుతాడు విశ్వ. కూల్ లేదు కాకరకాయ లేదు, ఆ సోఫీ పేరు ఎత్తితేనే నాకు ఒళ్ళంతా మండిపోతుంది అని అనుకుంటుంది వైషు. సరేలే, నిన్ను తీసుకుని వెళ్ళకపోతే ఏమైంది, ఈరోజు నేను నిన్ను బయటకు తీసుకుని వెళ్తాను అని అంటాడు విశ్వ. ఏం అవసరం లేదులే, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో.
అంటుంది వైషు. కాలేజీకి వెళ్ళి బుద్ధిగా క్లాస్ విను, ఈవినింగ్ నేనొచ్చి నిన్ను తీసుకొని వెళ్తాను, నువ్వు ఈవినింగ్ ఇంటికి రావని బిందుకు కాల్ చేసి చెప్తాను అని చెబుతాడు విశ్వ. సరే అంటుంది వైషు. వైషు వెళ్ళిపోయాక ఆఫీస్కి స్టార్ట్ అవుతాడు విశ్వ. ఇక ఆలోచిస్తున్న బిందును ఉద్దేశించి, నువ్వు ఇవన్నీ మనసులో పెట్టుకోకు బిందు, టిఫిన్ తిందువు కిందకి రా అని పిలుస్తుంది అర్చన. ఈ విషయం అడగొచ్చో లేదో నాకు తెలియదు కానీ ఉండబట్టక అడుగుతున్నాను, అసలు ఇదంతా ఎలా జరిగింది అత్తమ్మ అని అడుగుతుంది బిందు. చెబుతాను బిందు, కానీ ఇప్పుడు కాదు, ముందైతే నువ్వు తిను, తర్వాత తీరిగ్గా చెబుతాను అంటుంది అర్చన. సరే అని అర్చనతో కలిసి కిందకి వెళ్తుంది బిందు. అప్పటికే వంశీకృష్ణ, మిథున ఇద్దరు కూడా ఆఫీస్కి వెళ్ళిపోయి ఉంటారు. బిందుని కూర్చోబెట్టి టిఫిన్ ప్లేట్లో వడ్డిస్తుంది అర్చన. అత్తమ్మ మీరు తిన్నారా అని అడుగుతుంది బిందు. లేదమ్మా, నీతో కలిసి తిందామని ఆగాను అంటూ బిందు పక్కన కూర్చుంటుంది అర్చన. అదేంటత్తమ్మా, నా కోసం ఎందుకు వెయిట్ చేయడం, అందరితో పాటు తినాల్సింది కదా అంటుంది బిందు. నువ్వు ఒక్కదానివే అయిపోతావనిపించి వెయిట్ చేశానులేమ్మా, అమ్మాయి గురించి ఏమైనా తెలిసిందా అని అడుగుతుంది అర్చన. లేదత్తయ్య, చాలా తెలుసుకోవాలి అంటుంది బిందు. మరి పిల్లలు ఎలా ఉన్నారని అడుగుతుంది అర్చన. ఇద్దరు బంగారు బొమ్మల్లా ఉన్నారత్తమ్మా, చూడగానే ఎవరైనా ముద్దు పెట్టుకునేంత ముద్దుగా ఉన్నారు అని చెబుతుంది బిందు. అయితే నేను ఒకసారి వాళ్ళను చూస్తాను బిందు, నన్ను హాస్పిటల్కి తీసుకొని వెళ్ళమ్మా అని అడుగుతుంది అర్చన. మీరా అని ఆశ్చర్యంగా చూస్తుంది బిందు. నేనేనమ్మా, ఒకసారి నన్ను తీసుకొని వెళ్తావా అని అడుగుతుంది అర్చన. సరే, మధ్యాహ్నం లంచ్ చేశాక వెళ్దాము, మీకు ఓకేనా అని అంటుంది బిందు. సరే అంటుంది అర్చన. ఇక బ్రేక్ఫాస్ట్ చేసి గదిలోకి వెళ్ళిన బిందు కాసేపు పడుకుందాము అని బెడ్ మీద కూర్చున్న టైంకి కాల్ చేస్తాడు హిమాంష్. అతని పేరును స్క్రీన్ మీద చూడగానే బిందు ముఖంలో చిరునవ్వు తొంగి చూస్తుంది. వెంటనే కాల్ లిఫ్ట్ చేసి హలో అంటుంది బిందు. హలో మేడం, ఏంటి కాస్త డల్గా ఉన్నట్లుగున్నారు అని అడుగుతాడు హిమాంష్. మీకెలా తెలుసని ఆశ్చర్యంగా అడుగుతుంది బిందు. తమరి గొంతు విన్నాక అలా అనిపించింది అని చెప్తాడు హిమాంష్. మీరు అలా కూడా కనిపెట్టగలరా అని అడుగుతుంది బిందు. అందరి విషయంలో ఏమో కానీ నీ విషయంలో మాత్రం ఫీలింగ్స్ హైడ్ చేయడం కష్టం అని చెప్తాడు హిమాంష్. నా గురించి వదిలేయండి, మీరేం చేస్తున్నారు అని అడుగుతుంది బిందు. నథింగ్, వర్క్ అయిపోయింది, ఫ్రీగా ఉన్నాను, నువ్వు ఇంటికి వెళ్ళావో లేదో అని కాల్ చేశాను అని చెబుతాడు హిమాంష్. నేను ఇంటికి రావడం, టిఫిన్ చేయడం అంతా అయ్యింది అని చెబుతుంది బిందు. ఓ అవునా, అమ్మ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, ఒకసారి అమ్మకి ఫోన్ ఇస్తావా అని అడుగుతాడు హిమాంష్. హా, ఇప్పుడే ఇస్తానని చెప్పి ఫోన్ తీసుకెళ్ళి గదిలో ఉన్న అర్చనకిస్తుంది బిందు. ఎవరు బిందు అని అడుగుతుంది అర్చన. మీ అబ్బాయి అత్తమ్మ, మీ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుందని నాకు చేశారు అని చెబుతుంది బిందు. అవునా అని ఫోన్ తీసుకొని మాట్లాడుతూ ఉంటుంది అర్చన. ఇక లంచ్ ప్రిపేర్ చేయడం కోసం కిచెన్లోకి వెళ్తుంది బిందు. కాసేపు కొడుకుతో మాట్లాడి ఇంక నేను ఉంటానులే నాన్న, పాపం బిందు ఒక్కతే కిచెన్లో కష్టపడుతుంది. నేను వెళ్ళి కాస్త హెల్ప్ చేస్తాను అని చెప్పి కాల్ కట్ చేస్తుంది అర్చన. ఇలా గొడవ పడకుండా ఒకరినొకరు అర్థం చేసుకునే అత్త కోడళ్ళు ఉంటే నాలాంటి భర్తలు మధ్యలో నలిగిపోకుండా సేఫ్గా ఉంటారబ్బా అని అనుకుంటాడు హిమాంశ్. అమ్మ బిందు, ఒక్కదానివే ఇక్కడ కష్టపడకపోతే నన్ను పిలవచ్చు కదా అంటుంది అర్చన. నేను అంతలా కష్టపడేది ఏం లేదులే అత్తమ్మ, ఆల్రెడీ మెయిడ్ అన్నీ రెడీ చేసి పెట్టింది, నేను తాలింపు పెట్టాను అంతే అని చెప్పి మీ చిన్న కొడుకు గురించి చెబుతానన్నారు కదత్తమ్మ, ఇప్పుడు చెబుతారా అని అడుగుతుంది బిందు. చెప్తాన్రా అని బిందుని తీసుకొని అతని గది వైపుకు వెళ్తుంది అర్చన. కొడుకు ఆల్బమ్ని బయటకు తీసి చూపిస్తూ నా చిన్న కొడుకు విమల్ అని చెబుతుంది. అంటే అమ్మ పేరు కదూ అని అడుగుతుంది బిందు. అవును బిందు, మీ అమ్మ వెళ్ళిపోయాక వీడు పుట్టాడు, నీకన్నా 2 నెలలు చిన్నవాడే. వీడు అచ్చం మేనత్త పోలికలతో పుట్టాడని మీ తాతయ్య మామయ్య కలిసి మీ అమ్మ పేరునే మార్చి విమల్ అని పేరు పెట్టారు. పేరుకే కాదు గుణంలో కూడా నా బిడ్డ మేనత్తకి తీసిపోడు. వెన్నలాంటి మనసు, అందరినీ తన వాళ్ళు అనుకునే మనస్తత్వం, అన్నంటే ప్రాణం. రాముడికి లక్ష్మణుడు ఎలానో హిమాంష్కి విమల్ అలాగా అని చెబుతుంది అర్చన. ఏడుస్తున్న ఆవిడ కళ్ళు తుడిచి అచ్చం తన తల్లిలా ఉన్న విమల్ ఫోటోను తడుముతూ ఇంత మంచి మనిషికి అలా ఎలా జరిగిందత్తమ్మా అని బాధగా అడుగుతుంది బిందు. సంతోషంగా ఉన్న కుటుంబాన్ని ఆ దేవుడు చూసి ఓర్వలేకనో ఏమో మా కుటుంబాన్ని చిన్న భిన్నం చేసేశాడు. నా కోడలితో సహా కొడుకును తీసుకుని వెళ్ళిపోయాడు అని బాధపడుతుంది అర్చన. కోడలేంటత్తమ్మా అని అడుగుతుంది బిందు. విమల్ కాలేజ్ చదివే టైంలో ఒక అమ్మాయి పరిచయం అయింది బిందు. ఆ పరిచయం కాస్త వాళ్ళిద్దరి మధ్య ప్రేమగా మారింది. ఆ విషయం వాడొచ్చి నాతో చెప్పాడు. మంచి అమ్మాయి, పైగా ఎవరూ లేని అమ్మాయి అని మేము కూడా సరే అన్నాము. అలా కుటుంబంలోకి మరో అమ్మాయి యాడ్ అయ్యింది. అప్పటి నుంచి ఇంకా సంతోషాలు పెరిగాయి. ఆ తర్వాత ఏమైందో కరెక్ట్గా ఏడాది క్రితం ట్రిప్కి వెళ్ళొస్తున్న చిన్నోడు ఆ అమ్మాయి ఇద్దరు కారులో తిరిగి వస్తుండగా కార్ లోయలో పడి చనిపోయారు అని చెబుతుంది అర్చన. ఆవిడ చెబుతున్నది అలా వింటూ ఉండిపోతుంది బిందు. కనీసం ఇద్దరిని చివరి చూపు చూసుకునే అవకాశం లేకుండా అయిపోయింది బిందు అని చెబుతుంది అర్చన. ఆ అమ్మాయి ఈమెనా అని ఆల్బంలో విమల్తో కలిసున్న ఫోటోను చూపించి అడుగుతుంది బిందు. అవును బిందు, తనే, పేరు కావ్య, చాలా మంచి పిల్ల, నీలానే అత్తమ్మ అత్తమ్మ అంటూ ఎప్పుడు నా వెనకే తిరుగుతూ ఉండేదని చెబుతుంది అర్చన. నా కళ్ళ ముందే బతుకున్న అమ్మాయిని చనిపోయిందని అంటున్నారేంటి? ఈ అమ్మాయి కావ్యనేనా లేదంటే ఇంకెవరో కావ్యలా ఉందా అని అర్థం కాక ఆలోచిస్తూ ఉంటుంది బిందు. ఏం ఆలోచిస్తున్నావు బిందు అని అడుగుతుంది అర్చన. ఏం లేదత్తమ్మా, మావయ్యకి మిథుకి క్యారేజ్ పంపించి మనం లంచ్ చేస్తే హాస్పిటల్కి వెళ్ళొచ్చని అంటుంది బిందు. సరేనమ్మా, నేను ఇప్పుడే పంపిస్తాను, నువ్వు ఈ రూమ్ని లాక్ చేసుకొని రా, మళ్ళీ ఈ విషయం హిమాన్షికి తెలిస్తే కోపడతాడు అని చెప్పి గదిలో నుంచి బయటకు వెళ్ళిపోతుంది అర్చన. ఇలా జరగడానికి ఆ రోజు నేను చేసిన తప్పైతే కారణం కాదు కదా అనుకొని రూమ్ లాక్ చేసి బయటకు వస్తుంది బిందు. ఇక లంచ్ చేశాక బిందు అర్చన కలిసి హాస్పిటల్కి స్టార్ట్ అవుతారు. అత్తమ్మ మీరు ఇక్కడే ఉండండి, నేను పిల్లలని ఆమెను చూడ్డానికి డాక్టర్ పర్మిషన్ తీసుకొని వస్తాను అంది బిందు. సరేనమ్మా అని బిందు క్యాబిన్లోని చైర్లో కూర్చుంటుంది అర్చన. డాక్టర్ దగ్గరకు వెళ్ళి కాసేపు మాట్లాడి వచ్చిన బిందు అర్చనను తీసుకొని ఐసీయూకి వెళ్తుంది. ఐసీయూకి వెళ్ళిన అర్చన అక్కడ బెడ్ మీద ఉన్న అమ్మాయిని చూసి షాక్ అవుతుంది. నేను చెప్పింది ఈ అమ్మాయి గురించి అత్తమ్మ అని అంటుంది బిందు. కావ్య, అమ్మ కావ్య అని కన్నీళ్లతో ఆమె వల్లంతా తడుముతుంది అర్చన. కావ్య ఈ అమ్మాయి కాదేమో అత్తమ్మ, తను చనిపోయిందని చెప్పారు కదా అంటుంది బిందు. లేదు బిందు, తిను కావ్యనే, దానికి సాక్ష్యం ఇదిగో తన చేతి మీదున్న పచ్చబొట్టే అని చెబుతుంది అర్చన. అప్పుడే చూస్తుంది బిందు కావ్య చేతి మీద విమల్ అని ఉన్న పచ్చబొట్టుని. అది చూసి ఇంకేం మాట్లాడలేక మౌనంగా మారిపోతుంది బిందు. కావ్య, కావ్య బతికే ఉందా? దేవుడా, బతికే ఉన్న పిల్లని ఇన్ని రోజులుగా దూరం చేసుకుని బాధపడ్డాను అనుకొని తల బాదుకుంటుంది అర్చన. అత్తమ్మ ఈమెకి పిల్లలున్నారు అని చెబుతుంది బిందు. పిల్లలెక్కడ బిందు అని అడుగుతుంది అర్చన. రండి చూపిస్తాను అని ఆవిడను తీసుకుని వెళ్తుంది బిందు. ఉయ్యాలలో బుద్ధిగా పడుకొని ఉన్న ఇద్దరు కవల పిల్లలను చూస్తున్న అర్చనకి పాప మోకాలి దగ్గర ఒక పుట్టుమచ్చ కనిపిస్తుంటే దాన్ని కన్నీళ్లతో చూస్తుంది. అత్తయ్య ఒక మాట చెప్పనా అని అడుగుతుంది బిందు. ఏంటి అన్నట్లుగా బిందు వైపు చూస్తుంది అర్చన. మీరందరూ అనుకున్నట్లుగా విమల్ కావ్య ఆ రోజు చనిపోలేదేమో, కావ్య బతుకున్నట్లుగా విమల్ కూడా ఎక్కడో ప్రాణాలతో ఉన్నాడేమో, ఈ పిల్లలు కూడా మీ వారసులే అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళను మొదటిసారి గుండెకు హత్తుకున్నప్పుడు నాకేదో తెలియని ఫీలింగ్ కలిగింది అని చెబుతుంది బిందు. నువ్వు చెప్పావని కాదు కానీ నాకు కూడా అలానే అనిపిస్తుంది బిందు. దీని కాళ్ళ దగ్గర ఉన్న మచ్చను చూడు, ఇది మన వంశంలోని వారసులలో ఎవరికో ఒకరికి ఉంటుంది. మీ ముత్తాత గారికి, ఆ తర్వాత మా మామయ్య గారికి, తర్వాత మీ మామయ్యకి, తర్వాత ఇది విమల్కి ఉండేది. ఇప్పుడు ఈ పాపకి అదే మచ్చ అలానే అక్కడే ఉంది. పాప ముఖం నా చిన్నోడి ముఖంలో కలుస్తుంది అని చెబుతుంది అర్చన. అయితే ఇప్పుడు ఏం చేద్దాం అత్తమ్మ, ఈ విషయం ఆయనకి మావయ్యకి చెప్పేద్దామా అని అడుగుతుంది బిందు. నాకు అదే అర్థం కావటం లేదు బిందు అని అంటుంది అర్చన. ఇందులో అర్థం కాకపోవడానికి ఏముందత్తమ్మా, ఈ విషయం వాళ్ళకి తెలిస్తే వాళ్ళు కూడా సంతోషపడతారు కదా అంటుంది బిందు. నిజమే, కానీ ఈ విషయం బయటకు తెలిస్తే మళ్ళీ ఎక్కడ ఏ ప్రమాదం జరుగుతుందోనని ఆలోచిస్తున్నాను.
అని తన అనుమానాన్ని వ్యక్తం చేస్తుంది అర్చన. మీరు చెప్పింది కూడా నిజమే అత్తమ్మా. మామయ్య ఆఫీస్ వర్క్లో బిజీగా ఉంటారు. ఆయన ఊరిలో లేరు. మనం తొందరపడి ఏదైనా స్టెప్ తీసుకుంటే ఆ తర్వాత జరిగే పరిణామాలు ఎలా ఉంటాయో మనకు తెలియదు కనుక ఆయన ఇండియా వచ్చే వరకు వెయిట్ చేసి తర్వాత అందరికీ విషయం చెబుదామని అంటుంది బిందు. సరే అంటుంది అర్చన. కావ్యని ఇంకోసారి చూశాక పిల్లలను కాసేపు చూసుకొని ఇంటికి బయలుదేరుతుంది అర్చన. ఆవిడ వెళ్ళే వరకు చూసి తిరిగి హాస్పిటల్లోకి వెళ్తుంది బిందు. హాయ్ బిందు అని ఎదురెళ్ళి విష్ చేస్తాడు భార్గవ్. ఏదో ఆలోచనలో ఉన్నది కాస్త ఒక్కసారిగా ఉలిక్కిపడి 2 అడుగులు వెనక్కి వేస్తుంది బిందు. What happened బిందు, ఎందుకలా ఉలిక్కిపడ్డావు అని అడుగుతాడు భార్గవ్. ఏం లేదు, మీకు నాతో ఏమైనా పనుండి ఇటొచ్చారా అని అడుగుతుంది బిందు. అవును, ఇంతకుముందు మీరు ఇచ్చిన మాట తప్పారు కనుక నేను ఈసారి ఆ మాట కోసం అడగడానికి వచ్చానంటాడు భార్గవ్. ఏంటది అని అయోమయంగా అడుగుతుంది బిందు. నాతో లంచ్ చేయడానికి వస్తానని చెప్పి రాలేదు, మీ మ్యారేజ్ ట్రీట్ కూడా ఇవ్వలేదు, అందుకే వచ్చాను అని చెప్తాడు భార్గవ్. హో, ఆ విషయం గురించా? సారీ భార్గవ్ గారు, నాకు టైం కుదరక ట్రీట్ ఇవ్వలేకపోయాను, మరోసారి ఖచ్చితంగా ఇస్తాను అంటుంది బిందు. మరోసారి ఎందుకు బిందు, ఎలాగో ఈరోజు నీకు నైట్ డ్యూటీ ఉంది, సో కనీసం డిన్నర్కైనా వస్తావా అని అడుగుతాడు భార్గవ్. కాసేపు ఆలోచించి సరే అంటుంది బిందు. Thanks, ఇంకో 1 అవర్ తర్వాత మెసేజ్ చేస్తాను, పక్కనే ఉన్న రెస్టారెంట్లో కలుసుకుందాము అని చెప్పి అక్కడి నుంచి వేగంగా వెళ్ళిపోతాడు భార్గవ్. అతను వెళ్ళగానే ఆ విషయాన్ని అక్కడితో వదిలేసి కావ్య గురించి ఆలోచిస్తూ ఉండిపోతుంది బిందు. ఇక విశ్వతో కలిసి బయటకు వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటుంది వైషు. ఎక్కడికి వైషు రెడీ అవుతున్నావు అని అడుగుతుంది మిథు. విశ్వతో కలిసి బయటకు వెళ్తున్నాను అందుకు అని చెబుతుంది వైషు. నిన్నొక విషయం అడుగుతాను వైషు, తప్పుగా అనుకోవు కదా అంటుంది మిథు. అడుగు అంటుంది వైషు. నీకు విశ్వ అన్నయ్య బావే కదా అవుతాడు అంది మిథు. హా, మేనత్త కొడుకు బావే అవుతాడు కదా అంటుంది వైషు. అలాంటప్పుడు నువ్వు విశ్వ అన్నయ్యను బావ అని పిలవడం లేదెందుకు అని అడుగుతుంది మిథు. నాకు చిన్నప్పటి నుంచి విశ్వ అని పిలవడమే అలవాటు అని చెబుతుంది వైషు. మరి మా అన్నయ్యని బావ అంటూ పిలుస్తావు కదా, అది నీకు చిన్నతనం నుంచి అలవాటైతే లేదు కదా అంటుంది మిథు. అంటే అది నాకు హిమాంష్ మేనమామ కొడుకు మాత్రమే కాదు కదా, నాకు సారీ అక్కకి భర్త కనుక ఆయన్ని పేరు పెట్టి పిలవకూడదు అని పిలుస్తున్నాను అని చెబుతుంది వైషు. వైషు నా భర్త అన్న మాట దగ్గరే మిథునకి షాక్ తగలడంతో పాటు వైషు మీదున్న డౌట్ ఇంకాస్త పెరుగుతుంది. అవును మిథు, ఇప్పుడు ఇవన్నీ ఎందుకు అడుగుతున్నావు అని అడుగుతుంది వైషు. ఏం లేదు, నార్మల్గానే అడిగాను.
నువ్వు రెడీ అవ్వని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది మిథు. వైషు ఆ మాటకు పెద్దగా పట్టించుకోకుండా రెడీ అయ్యి విశ్వ కోసం ఇంటి బయట ఎదురు చూస్తుంది. విశ్వ వచ్చి వైషుని పిక్ చేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంత లేట్ ఏంటి అని అడుగుతుంది వైషు. సోఫీని ఒక ప్లేస్లో వదిలి వచ్చేసరికి లేట్ అయ్యింది అని చెబుతాడు విశ్వ. నువ్వు వెళ్ళి డ్రాప్ చేయకపోతే ఆ మేడంకి ఇంకే వెహికల్ దొరకనందా అని వెటకారంగా అడుగుతుంది వైషు. ఏ ఇప్పుడు నేను డ్రాప్ చేస్తే ఏమైంది అంటాడు విశ్వ. నువ్వు తనతో ఉంటే నాకు నచ్చడం లేదని చెబుతుంది వైషు. ఎందుకు నచ్చడం లేదని అడుగుతాడు విశ్వ. నచ్చడం లేదంటే నచ్చడం లేదు అంతే, ఇంకా క్వశ్చన్ వద్దని అంటుంది వైషు. స్వీటీ, నువ్వు ఇంకా చిన్నపిల్లవేమీ కాదు, 20 years వచ్చాయి కదా, సిచ్యువేషన్ని అర్థం చేసుకోవడం మానేసి ఇలా వాదించడం నాకేం నచ్చలేదని చెబుతాడు విశ్వ. బండాపు అంటుంది వైషు. ఎందుకు అని అడుగుతాడు విశ్వ. ముందు ఆపు, తర్వాత చెబుతాను అంటుంది వైషు. ఎందుకో అర్థం కాక జీప్ని ఆపుతాడు. వెంటనే కిందకి దిగి అక్కడి నుంచి ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది వైషు. స్వీటీ స్వీటీ ఎక్కడికి వెళ్తున్నావు, ఆగు అని పిలుస్తూ వైషు వెనకే వెళ్తాడు విశ్వ. ఈ మధ్య నువ్వు నాతో సీరియస్గా మాట్లాడుతున్నావు విశ్వ, అది కూడా ఎవరో వేరే అమ్మాయి కోసం, నాకు అది అస్సలు నచ్చడం లేదు అని చెబుతుంది వైషు. దానికి సారీ, పద వెళదామంటాడు విశ్వ. నాకు నీ సారీలు ఏం వద్దు, కానీ ఆ సోఫీనో సోఫాలనో పిక్ చేసుకునే టైం అవుతుంది, వెళ్ళు, వెళ్ళి తనతోనే బయటకు వెళ్ళని చెబుతుంది వైషు. స్వీటీ లాస్ట్గా అడుగుతున్నా, ఇప్పుడు నువ్వు వచ్చి జీప్ ఎక్కుతున్నావా లేదా అని అడుగుతాడు విశ్వ. ఇప్పుడు రాకపోతే వదిలేసి వెళ్ళిపోతావా అని అడుగుతుంది అని కోపంగా అడుగుతుంది వైషు. లేదు, ఎత్తుకెళ్తాను అని చెబుతాడు విశ్వ. అలా చేయడని నమ్మకంతో ముందుకు కదులుతుంది వైషు. 2 క్షణాల తర్వాత అమాంతంగా వైషుని భుజాల మీదకి ఎత్తుకొని వెనక్కి వెళ్తాడు విశ్వ. తన కాళ్ళు నేల నుంచి దూరమై గాల్లో తేలుతుంటే అసలేం జరిగిందో తెలుసుకునే లోపే జీప్లోని ముందు సీట్లో కూర్చొని ఉంటుంది వైషు. ఆమె పక్కనున్న డ్రైవింగ్ సీట్లో కూర్చొని జీప్ స్టార్ట్ చేసి ముందుకు పోనిస్తాడు విశ్వ. అలా ఎలా తీసుకొచ్చావని కోపంగా విశ్వ భుజం మీద కొడుతుంది వైషు. ఆమె చేతులను ఒక చేత్తో లాక్ చేసి ఇంకో చేత్తో స్టీరింగ్ హ్యాండిల్ చేస్తుంటాడు విశ్వ. కోపంగా ఇంకో వైపుకు ముఖం తిప్పుకొని కూర్చుంటుంది వైషు. కాసేపటికి జీప్ని ఎగ్జిబిషన్ జరుగుతున్న చోట ఆపి దిగు అని చెప్తాడు. నేను దిగను అని మొండి చేస్తుంది వైషు. నువ్వు చెప్పినట్టు వినలేదనుకో, ఇందాక చేసినట్టే మళ్ళీ చేస్తాను అని చెబుతాడు విశ్వ. నిజంగానే మళ్ళీ ఎక్కడ ఎత్తుకుంటాడో అని భయపడి వెంటనే జీప్ దిగి ఎంట్రన్స్ వైపు వెళ్తుంది వైషు. అది చూసి చిన్నగా నవ్వి జీప్ పార్క్ చేసి వైషు దగ్గరికి వెళ్తాడు విశ్వ. ఇద్దరి కోసం ఎంట్రన్స్ టికెట్ తీసుకొని వెళదాము అని అడుగుతాడు.
సరే అంటుంది వైషు. ఇద్దరూ కలిసి లోపలికి వెళ్తారు. మరోవైపు బిందు కోసం 10 నిమిషాల ముందే రెస్టారెంట్కి వెళ్ళి వెయిట్ చేస్తూ ఉంటాడు భార్గవ్. 5 మినిట్స్ లేట్గా అక్కడికి వెళ్ళిన బిందు అతన్ని చూసి వెయిట్ చేయించినట్లున్నాను కదా, సారీ అని చెబుతుంది. It's okay Bindu, come and sit అని చైర్ ఆఫర్ చేస్తాడు భార్గవ్. చిన్న స్మైల్తో చైర్లో కూర్చొని ఏమైనా ఆర్డర్ చేశారా అని అడుగుతుంది బిందు. లేదు, నువ్వు వస్తే ఆర్డర్ చేద్దామని వెయిట్ చేస్తున్నాను అని చెప్పి మెనూ కార్డ్ ఆమె వైపు పెడతాడు భార్గవ్. దాన్ని తీసుకొని తనకి కావాల్సినవి చెప్పి మీకేం కావాలి అని అడుగుతుంది బిందు. నువ్వు చెప్పినదే నాకు చెప్పు బిందు అంటాడు భార్గవ్. సరే అని ఆర్డర్ చెప్పి తన మొబైల్కి మెసేజ్ రావడంతో స్క్రీన్ వైపు చూస్తుంది బిందు. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.